హాయ్ అండి, పూర్ణం బూరెలు ఎప్పుడు చేసినా తోపు బయటికి రాకుండా అలాగే పైకి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండేలాగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు మినపప్పు, అరకప్పు బియ్యం వేసుకొని వాటర్ వేసుకొని రెండు మూడు సార్లు బాగా కడిగి పెట్టుకొని ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి. అలాగే హాఫ్ కప్పు ఇడ్లీ రవ్వ కూడా ముందు రోజు నైటే నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు మరుసటి రోజు ఉదయాన్నే ఒక కప్పు శనగపప్పు వేసుకొని ఒక గంట సేపు నానబెట్టాలి. చూడండి, మినపప్పు బియ్యం కూడా నానిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇడ్లీ రవ్వని మొత్తం గట్టిగా పిండేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పిండిని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మొత్తం కలిపేసుకొని మూత పెట్టి ఒక గంట సేపు నానబెట్టుకుందాము. ఇప్పుడు ఈలోగా కుక్కర్లోకి నానబెట్టుకున్న శనగపప్పుని వేసేసుకొని కప్పుకి రెండు కప్పుల వాటర్ వేసుకొని అలాగే హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని మూడు లేదా నాలుగు విజిల్స్ వేపించుకోవాలి. శనగపప్పు ఇలా మెత్తగా ఉడికిన తర్వాత స్ట్రైనర్లోకి ఈ శనగపప్పుని వడగట్టేసుకోవాలి. శనగపప్పు కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో శనగపప్పు అదే కప్పుతోటి ముప్పావు కప్పు వరకు బెల్లం తురుము, అలాగే హాఫ్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకొని గ్రైండ్ చేసుకున్నటువంటి పూర్ణం కూడా వేసుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూ ఇలా కాస్త గట్టిపడిన తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్ల కొబ్బరి తురుము కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా చల్లారిన తర్వాత ఉండలుగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకుని రెడీ చేసుకున్న పిండిలో పూర్ణంని ముంచి ఇలా స్పూన్ తోటి వేసేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అంతేనండి, పైకి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా పూర్ణం బూరెలు అయితే రెడీ.